ఏమిటన్నా ఇది?
కాకి కాల్చి పారేశాను. ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాలకూడదుగా మరి.
వాళ్ళకి మనకి అంత విరోధమని పాపం ఈ కాకి ఏం తెలుసు నాన్న?
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు నిప్పే కదమ్మా, ఊరుకుంటదా? కాలుతుంది మరి.
మన ఇంటి మీద కాకి వాళ్ళ ఇంటి మీద వాలిందని కాల్చేశాడు రుద్రయ్య. తుపాకి వాడికే కాదు నాకు కూడా ఉంది.
తొందరపడకు బాబు, వాడు అసలే మంచి మనిషి కాడు. సత్యంబాబు చాలా మంచాడు.
మనిషి మంచోడే, గుణమే గుడిసేటిది.
చాలండి, ఏమిటా మాటలు? ఏదో కుర్రతనం, ఇంట్లో చెప్పే పెద్దవాళ్ళేక అతను తొందరపడ్డాడే అనుకోండి.
కుర్రతనం గనకే వాత కొంచెం లోతుగా పడాలి. మానయ్యా కొంగుద్దా మరి, మొక్కగా ఉన్నప్పుడే వంచాలి.
సరే సర్లేండి.
నువ్వు నోరు ముయ్యవే, ఈ ఏళ ఆడంతో నాంతో తేలిపోవాలి.
అవునరా, ఆయనంతో మనంతో ఈ దెబ్బతో తేలాల్సిందే.
అవునంతే, చెప్పు దెబ్బే ముందురా అంతే.
రేయ్, రుద్రయ్య గారి పెంపుడు కోడి.
వేసేయమంటాయండి.
ఆహాహ భోజనంబు వింతైన వంటకంబు కయ్యాల వారి కోడి అయ్యింది భలే రోస్టు.
నారిగా రా. పార్సిల్ ఎక్కడి నుంచి వచ్చిందంటావబ్బా? అవును రోయ్, మన మినిస్టర్ గారు పంపించి ఉంటాడు. మొన్న ఆ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు డిన్నర్కి పిలిచాడు. ఆ మాటల్లో ఊరికే అన్నాను మా కోడికి జీడిపప్పు ఇష్టం అని. అంతే, మోరు నుంచి బెస్ట్ క్వాలిటీ తెప్పించి పంపిస్తాను అన్నాడు. ఆ ఎందుకయ్యా అన్నాను. అంటే వింటాడా? మనం అంటే అంతిది. పాపం స్నేహానికి ప్రాణం ఇచ్చేస్తాడ్రా.
దూరంగా పెట్ట. ఏమిటి
ఏమిట్రా ఇది?
బొచ్చు బాబు, కోడి బొచ్చు.
మన కోడి బొచ్చులాగే ఉందేమిట్రా?
ఏమిటినానా ఇది?
కనపడ్డంలా బొచ్చు, కోడి బొచ్చు, మన కోడి బొచ్చే. కోడినాడు కూరండుకు తినేసి బొచ్చు మనకు పార్సిల్ చేసి పంపాడు, రిజిస్టర్ పార్సిల్.
ఎవరండి?
ఇంకెవడో ఆ సత్తిగాడే. పొగరెక్కిపోయి.
కళ్ళు పొరలగమ్మిని.
అవును, నువ్వు కాకిని కాలిస్తే అతను కోడిని చంపాడు.
కాకి గాల్లో ఎగిరేది ఈడు అబ్బగాడి సొమ్మ. ఈ కోడి నాది. జీడిపప్పు బాదం పిస్తా పెట్టి నా ప్రాణంతో సమానంగా పెంచుకున్నాను. ఎందుకు లేని ఊరుకుంటుంటే ఈ కుర్నాయాలకు అలుసైపోయాను. యువజన సంఘం ఒకటి పెట్టి అచ్చోసినాంబోతుల్లాగా ఈదుల్లో పడి దోసుకు తింటున్నారు.
వాళ్ళేం దోచుకు తింటలేదు, ఊర్ని బాగు చేస్తున్నారు. పంచాయతీ ప్రెసిడెంట్ గా ఉన్ననాళ్ళు నువ్వేం చేశావు? సత్యంబాబు ప్రెసిడెంట్ అయ్యాక ఈ 4-5 ఏళ్లలో హై స్కూల్ కట్టించాడు, లైబ్రరీ పెట్టించాడు, ఊరికి కరెంటు తెప్పించాడు, హరిజనులకు ఇళ్లు కట్టించాడు.
అదాడి తాతగారి ముల్లె గవర్నమెంట్ డబ్బు, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది.
ఆ పనే నువ్వు చేయించలేకపోయావే.
నేను చేయవలసిందేదో మా పెద్దోళ్ళు ఎప్పుడో చేసేశారు. మా తాత గుడి కట్టించాడు, మా నాయన ధర్మసత్రం కట్టించాడు. దాన ధర్మాలు ఆళ్ళు చేసి నేను చేస్తే ఇల్లు ఒళ్ళు గొల్లై నువ్వు నేను చెప్ప చేత పట్టుకు పోవాలా. త్యాగాలకు కూడా ఒక లిమిట్ ఉండొద్దేంటి?
ఏమిటి మీరు చేసిన త్యాగం? ఉన్న ఆస్తి ఆదాయం చాలకనా? ఎందుకు మీకు ఆ దొంగసారా వ్యాపారం?
పబ్లిక్ గా చేస్తే గవర్నమెంట్ ఊరుకుంటదేంటి? బొక్కలోకి దోస్తది.
అందుకని ధర్మసత్రం మామయ్య గారు కట్టిస్తే దాన్ని మీరు గోడౌన్ చేసి అద్దెలకిస్తున్నారు. ఇదేగా మీరు చేసిన త్యాగం?
ఏంటున్నావంట్రా? ఇది వరస. హోమ్ డిపార్ట్మెంట్ లోనే మనకు అపోజిషన్. పతివ్రతలు, మొగుడంటే భక్తే, కానీ ఓటు మాత్రం అపోజిషన్ పార్టీ వారికి వేస్తారు. వెనకటికి పురాణ కాలంలో కూడా రావణాసురుడు, మైరావణుడు, హిరణ్యకశిపుడు ఆళ్ళ పెళ్ళాలు కూడా ఇంతే. పాద పూజలు మొగుడికి, ప్రసాదాలు ఎగస్ పార్టీ వాళ్ళకి.
నిన్ను
తిరుగుతామంటే రాక్షసి.
నా సంగతి తెలుసా?
తెలుసు తెలుసులే, నువ్వు పరమ గయ్యాలివి, అందుకే నీకు ఎన్ని శిక్షలు పడ్డాయి.
ఆ చిత్రగుప్తుడు తప్పుడు లెక్కలు రాసి నా పాపాలే ఖర్చు రాశాడు కానీ నా పుణ్యం ఒకటి దెబ్బ రాయలేదు. సచ్చినాళ్ళు ఎలా మీ చేతులు పడిపోయింది నా ప్రాణం లాంటివి.
ఏంటది? ఏంటది?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏంటది? ఏంటది?
కాకి
ఏమిటది?
ఏం లేదు, ఏం లేదు, ఏ కాదు, వాళ్ళే వాళ్ళే.
ఏదో మూట తీసుకొచ్చింది.
ఇలా ఏమో.
ఏం లేదు, ఏం లేదు.
ఏమిటివి?
ఒడియాలు బాబు, మా ఊరి నుంచి తెచ్చుకొచ్చాను, మావే. ఇవంటే నాకు చాలా ఇష్టం బాబు.
అయినా సరే వెంట పాపాలు తప్ప మరేమీ తీసుకురాకూడదు. స్మగ్లింగు ధర్మశాస్త్ర విరుద్ధం. పదా.
ఆగండి, ఏమిటో దౌర్జన్యం పెద్దవాడి మీద?
ఈవిడ మహాపాపి, శిక్షించాల్సిందే.
శిక్షించాలంటే మగపట్లేనా? ఆడపట్లు లేరు?
ఆడబటులా?
ఆడపట్లే లేరా? ఏం లోకనో నాయనా ఇది. దీనికంటే మా భూలోకమేనయ్యం, అక్కడ ఆడ పోలీసులు ఉంటారు.
నాయన నాయన అలా గడ్డెట్టు ఈ సచ్చినాలకి నేను తిందామని ఒడియాలు తెచ్చుకుంటే ఈ సచ్చినాలు లాగేసుకుంటున్నారు.
సీతమ్మత్త నువ్వా?
బాబు బాబు అబ్బాయి, నా తండ్రి నా తండ్రి నన్ను ఇడిపి తీసుకెళ్ళడానికి వచ్చావా బాబు? నా నాయన నా తండ్రి నా తండ్రి ఎప్పుడు వచ్చా బాబు?
నేను నిన్నే వచ్చానత్త. అవును, నువ్వెప్పుడు తెచ్చావు?
12 ఏళ్ళు అయింది బాబు. ఆ మాయదారు రుద్రయ్య నా నగలు కాసుకుని నన్ను చంపించేశాడుగా బాబు.
వాడే నన్ను చంపించాడు.
నిన్న అమ్మో అమ్మో ఎంత మంచోడిని.
అవునత్త, నీ కొడుకు సుందరం ఉండాలిగా, వాడేమయ్యాడు? నాతో ఆడుకునేవాడు.
ఆడు చిన్నప్పుడే అయిపో ఆశ లేకుండా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడుగా.
పద, పోయాడట పోయాడు. పద.
అత్త అత్త, ఆగండి ఆగండి. ఏమిటి అన్యాయం? ముగ్గురు కలిసి ఒక్కరిని హింస పెడుతున్నారు.
శిక్షలు అమలుపరుస్తున్నాం.
చూడ సార్, మూడు శిక్షలు ఒకేసారి వేస్తున్నారు.
ఏమిటి అన్ని శిక్షలు ఒకేసారి వేస్తున్నారు? తప్పు తప్పు, ఒకదాని తర్వాత ఒకటి వేయాలి.
ఏడ్చినట్టే ఉంది. అన్ని ఒకసారి వేస్తేనే ఊపిరాటం లేదు. రాత్రి మగలు ఒకటే చాకరీ.
6 నెలలకు ఒకసారి ఇంటికి పోయి పెళ్ళాం పిల్లలు చూసుకుందామంటేనే గతి లేదు.
ఏమొచ్చింది కర్మ? ఇక్కడ షిఫ్ట్ సిస్టమ్ కూడా లేదా?
అంటే
అంటే ఒక బ్యాచ్ 8 గంటలు పనిచేస్తే ఆ తర్వాత ఇంకో బ్యాచ్ రావాలి.
అదేం లేదు.
మరి ఓటీ అయినా ఉందా?
అదేంట్రా?
ఏమో
అంటే ఓవర్ టైం, ఎక్కువ గంటలు పనిచేస్తే ఎక్కువ కూలీ ఇవ్వాలి.
అదేం లేదు, సత్తన్నాం. వచ్చే పాపలు పుట్టలు పెరిగినట్టు పెరిగిపోతున్నారు.
పాపులు పెరిగితే పనివాళ్ళ సంఖ్య కూడా పెంచాలి.
ఏమిటి పెంచేది? నేను త్రేతాయుగం నాటి నుంచి పనిచేస్తున్నాను. అప్పుడు ఎంతమంది పని వాళ్ళమో ఇప్పుడు అంతే. పాపులు మాత్రం 10,000 రెట్లు పెరిగారు.
అన్యాయం, అక్రమం. మరి మీ కార్మిక సంఘం ఏం చేస్తుంది?
కార్మిక సంఘమా?
మీకు సంఘం కూడా లేదా? అవ్వా, ఎంత వెనకబడి ఉన్నారయ్యా. నిజంగా నరకంలోనే ఉన్నారు. మీలో సాంఘిక చైతన్యం లేదు, విప్లవ రక్తం లేదు. నరకలోక కార్మిక సోదరులారా, రండి, లేవండి, విప్లవ శంఖం పూరించండి, ఐక్య కార్మిక శక్తి నిరూపించండి. కాబట్టి కామ్రేడ్, నేను చెప్పేది ఏమిటంటే, మీ అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకునే నిరంకుశవాదులు మిమ్మల్ని దోచుకుంటున్నారు, మీ చేత వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే, మీరందరూ ఏకం కావాలి, మీ హక్కులకై మీరు పోరాడాలి, సాంఘిక న్యాయం సాధించాలి. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే, 10 మంది చేయవలసిన పని ఒక్కరి చేత చేయించి మీ కార్మిక శక్తిని దోచుకుంటున్నారు. ఇది అన్యాయం. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే, మీరందరూ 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 ఏకం కావాలి. ఎట్లాగా అది నేను చెప్తాను. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే, మీరంతా కలిసి ఒక కార్మిక సంఘాన్ని స్థాపించుకోవాలి. నేనే చేస్తాను, ఇప్పుడే ముహూర్తం పెడతాను. నరకలోక కార్మిక సంఘం జిందాబాద్ అనండి అయ్యా, జిందాబాద్ అనండి. అందరూ గట్టిగా అరవండి. నరకలోక కార్మిక సంఘం, నరకలోక కార్మిక సంఘం. చూచారా, అప్పుడే మీలో విప్లవ చైతన్యం వచ్చింది, వేడి రక్తం ప్రవహిస్తోంది. విప్లవం.
అనండి అయ్యా, ఐక్యకంఠంతో అరవండి, వర్ధిల్లాలి వర్ధిల్లాలి అని. విప్లవం విప్లవం. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే మీ విప్లవ సంఘానికి మీరంతా కలిసి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. విప్లవ కార్మిక నాయకుడు వీర కామ్రేడ్ సత్యం, వీర కామ్రేడ్ సత్యం. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే నరకలోక కార్మిక సంక్షేమం కోసం మనందరం Yamagola చేయాలి. న్యాయసమ్మతమైన మన కనీస కోరికలు తీర్చే వరకు మీ ఆందోళన ఇలాగే సాగించాలి.
కనీస కోరికలంటే?
నేను చెప్తా వినవయ్యా, రోజుకు 8 గంటలే పని చేయాలి. పని పెరిగితే కార్మికుల సంఖ్య కూడా పెంచాలి. ఆడపాపలను శిక్షించడానికి ఆడభట్లనే నియమించాలి. వాళ్ళకి కడుపులొస్తే సెలవులు ఇవ్వాలి. వాళ్ళకు పుట్టిన పిల్లలకు యథాశక్తి ఇక్కడే ఈ నరకలోకంలోనే ఉద్యోగాలు ఇవ్వాలి.
ఇవన్నీ ఆయన ఒప్పుకుంటారా?
ఒప్పుకోకపోతే సమ్మె చేస్తాం.
అంటే
అంటే పని చేయకుండా మొండికేస్తాం.
పనిలోంచి తీసేస్తే ఇంకొకటి పెట్టుకుంటాడు.
ఈ పని ఎవడు చేస్తాడు? వీల్లేదు. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే మన కార్మిక సంఘం పర్మిషన్ లేకుండా బయట వాళ్ళని వాళ్ళని పనిలో తీసుకోవడానికి వీల్లేదు. మనం పని చెయ్యం, ఇంకోళ్ళు చెయ్యనివ్వం, పని అనేది అసలే జరగనివ్వం. అప్పటికి కానీ పాలకులు బుద్ధి తెచ్చుకుని కాళ్ళబేరానికి రారు. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే ఐక్య కార్మిక సంఘటనకు అపజయం అంటూ లేనే లేదు. ఈ పద్ధతులన్నీ భూలోకంలో అవలంబించాం, కార్మిక విజయం సాధించాం, అభ్యుదయ పదంలో పురోగమించాం, నిరంకుశ శక్తులను నిర్మూలించాం. కాబట్టి కామ్రేడ్స్, నేను చెప్పేది ఏమిటంటే ఏమీ లేదు. విప్లవం విప్లవం, గట్టిగా అరవండి, విప్లవం.